భగవద్భక్తులకు నా నమస్కారములు. మనకి ఆశ్చర్యం కలిగించే గోవత్స ద్వాదశి పురాణ కథలు. గోమాత శరీరంలో 33 కోట్ల దేవతలు ఉన్నారని మీకు తెలుసు కదా. ఈ మాట వినగానే చాలామందికి ఆశ్చర్యం కలగవచ్చు. అదెలా సాధ్యం అని ఆలోచించవచ్చు. కానీ మన పురాణాలు, ఉపనిషత్తులు, వేదాలు స్పష్టంగా చెబుతున్న సత్యమిది. ఆవు ముక్కు చివర శివుడు, కన్నుల్లో సూర్యచంద్రులు, నాలికపై వరుణుడు, పొదుగులో సరస్వతీదేవి, ఇలా గోమాతలోని ప్రతి అంగంలోనూ ఒక దేవుడు కొలువై ఉన్నాడని మన పెద్దలు ఎప్పటినుంచో చెబుతున్నారు. గోవత్స ద్వాదశి రోజున ఈ అద్భుతమైన రహస్యాన్ని తెలుసుకుని మనస్ఫూర్తిగా గోమాతను పూజిస్తే పాపాలు క్షణాల్లో కరిగిపోతాయని, అదృష్టం వారి వెంట నడుస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాటలు విన్న తర్వాత మన మనస్సుల్లో ఒక కొత్త ఆలోచన మొదలవుతుంది. ఈ అద్భుతమైన పండుగ వెనుక ఉన్న లోతైన ఆధ్యాత్మిక అర్థాన్ని, పవిత్రమైన కథలను తెలుసుకుందాం రండి. గోవత్స ద్వాదశి దీపావళి పండుగకు కేవలం 2 రోజుల ముందు వస్తుంది. ఈ పవిత్రమైన తిథిని మన పూర్వీకులు అనాదిగా గోపూజకు అంకితం చేశారు. ఇది కేవలం ఒక పూజ మాత్రమే కాదు, గోమాత పట్ల మనకున్న కృతజ్ఞతను, భక్తిని చాటుకునే ఒక మహత్తరమైన సందర్భం. ఆ రోజు గోమాతను అర్చించడం వల్ల అఖిల దేవతలను అర్చించినంత పుణ్యం దక్కుతుందని మన శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అదెలా సాధ్యం అని మనకి అనిపిస్తుంది. కానీ అంతకంటే గొప్ప సత్యం ఇంకొకటి లేదు. గోమాత మన సకల సంపదలకు, శుభాలకు ప్రతీక. మన సంస్కృతిలో గోవుకి ఉన్నతమైన స్థానం ఉంది. అది కేవలం ఒక పశువు కాదు, సాక్షాత్తు దేవతా స్వరూపం. గోమాతలో దేవతల నివాసం. గోవు మన సంస్కృతిలో ఒక జీవనాడి. పురాణాల్లో గోవును కేవలం ఒక జంతువుగా కాకుండా సకల దేవతలకు నిలయమైన ఒక పవిత్రమైన దేవాలయంగా పురాతన ఋషులు, మహర్షులు దర్శించారు. వారి దూరదృష్టి, ఆధ్యాత్మిక అనుభూతి గోమాతలోని ప్రతి అణువులోనూ దైవత్వాన్ని చూసింది. ఈ విశ్వంలో ఉన్న 33 కోట్ల దేవతలు గోమాత శరీరంలో కొలువై ఉంటారని నమ్మకం. ఇది కేవలం ఒక సంఖ్య మాత్రమే కాదు, సమస్త విశ్వశక్తి గోమాతలో కేంద్రీకృతమై ఉందని చెప్పడానికి ఒక ప్రతీక. గోవు నుదురులో రుద్రుడు అంటే సాక్షాత్తు పరమశివుడు కొలువై ఉంటాడు. ఆ నుదుటిని తాకితే శివుడు ఆశీస్సులు లభిస్తాయి. కొమ్ముల్లో కుబేరుడు ధనానికి అధిపతి కాబట్టే గోవు కొమ్ములను తాకితే సంపదలు వృద్ధి చెందుతాయని నమ్మకం. చెవుల్లో అశ్వినీ దేవతలు, వారు ఆరోగ్యాన్ని, సౌందర్యాన్ని ప్రసాదిస్తారు. గోవు కన్నుల్లో సూర్యచంద్రులు అంటే ఈ విశ్వానికి కాంతిని, ప్రాణశక్తిని ప్రసాదించే సూర్యభగవానుడు, మానసిక ప్రశాంతతను, శీతలత్వాన్ని ఇచ్చే చంద్రుడు కొలువై ఉంటారు. గోవు కళ్ళల్లోకి చూస్తే మనకు ఒక ప్రశాంతత, సానుకూల శక్తి కలుగుతుంది. నాలుకపై వరుణుడు వర్షానికి, జలతత్వానికి అధిపతి.
అందుకే గోమాత నాలుకతో మనల్ని ఆశీర్వదిస్తే మనకు శుభం కలుగుతుంది. గళంలో ఇంద్రుడు, దేవతలకు అధిపతి. ఇంద్రుడి ఆశీస్సులు అంటే రాజయోగం, ఉన్నత స్థానం. పొదుగులో సరస్వతీదేవి, విద్యకు, జ్ఞానానికి, కళకు దేవత. గోమాత పాలు కేవలం పోషకాలను మాత్రమే కాదు, సరస్వతీదేవి అనుగ్రహాన్ని కూడా ప్రసాదిస్తాయి. అందుకే గోమాత పాలు తాగిన వారికి విద్యాబుద్ధులు పెరుగుతాయని నమ్మకం. వెనుక కాళ్ల మధ్య నాగదేవతలు, భూమిని, సంపదను కాపాడే శక్తులు. కాళ్ల గిట్టల్లో అప్సరసలు, సౌందర్యానికి, ఆనందానికి ప్రతీకలు. ఇలా గోమాత శరీరంలోని ప్రతి అంగంలోనూ దేవతలు, శక్తులు, ప్రకృతి శక్తులు, దివ్యశక్తులు నిలబడి ఉంటారు. అందుకే గోపూజ చేయడం అంటే సాక్షాత్తు 33 కోట్ల దేవతలను, సమస్త విశ్వశక్తిని పూజించినట్లే. గోవత్స ద్వాదశి నాడు ఈ అద్భుతమైన దేవతల నివాసాన్ని మనస్ఫూర్తిగా ధ్యానించి గోమాతను పూజిస్తే మన జన్మాంతర పాపాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని బ్రహ్మాండ పురాణం స్పష్టంగా చెబుతోంది. మన ఋషులు అందించిన ఒక శాశ్వత సత్యం. ఈ పూజ ద్వారా మనకు మానసిక ప్రశాంతత, శారీరక ఆరోగ్యం, ఆర్థిక శ్రేయస్సు, కుటుంబ సౌఖ్యం లభిస్తాయి. గోవత్స ద్వాదశి వెనుక ఉన్న అద్భుత కథ. ఈ పండుగ వెనుక ఒక అద్భుతమైన పురాణ కథ ఉంది. ఒకానొకప్పుడు కైలాస పర్వతంపై పార్వతీదేవి, పరమశివుడు కొలువై ఉండగా పార్వతీదేవి లోక కళ్యాణం కోసం ఒక ప్రశ్న అడిగింది. ఆమె ముఖంలో లోక కళ్యాణ చింత స్పష్టంగా కనిపించింది. ప్రభూ, ఈ కలియుగంలో మానవులు పాపాలతో కూడిన జీవితాన్ని గడుపుతున్నారు. వారి మనస్సుల్లో కలుషితమై ధర్మాన్ని విస్మరించి నిత్యం కష్టాలతో సతమతమవుతున్నారు. వారిని ఈ పాప భారాల నుండి విముక్తి చేయడానికి, వారికి మోక్ష మార్గాన్ని ప్రసాదించడానికి ఏదైనా సులభమైన మార్గం ఉందా? సామాన్య మానవులు కూడా ఆచరించగలిగే ఒక మార్గాన్ని దయచేసి నాకు చెప్పండి అని అత్యంత వినయంగా వేడుకుంది. పార్వతీదేవి లోక కళ్యాణం కోసం అడిగిన ప్రశ్నకు శివుడు ఎంతో ఆనందించాడు. చిరునవ్వుతో ఆమెను చూస్తూ, ఓ పార్వతీ, నీ ప్రశ్న లోకాలన్నింటికీ మేలు చేసేది. అవును, సామాన్య మానవులు కూడా సులభంగా ఆచరించి తమ పాపాలను పోగొట్టుకునే ఒక మహత్తరమైన మార్గం ఉంది. అదే గోవత్స ద్వాదశి వ్రతం అని చెప్పడం మొదలుపెట్టాడు. శివుడు ఇలా వివరించాడు. ఆశ్వయుజ బహుళ ద్వాదశి రోజున, అంటే దీపావళికి ముందు వచ్చే ఈ పవిత్రమైన తిథినాడు గోవును దాని దూడతో కలిపి శుభ్రంగా స్నానం చేయించి పసుపు, కుంకుమ, పూలదండలతో ఆ గోమాతను, దూడను అలంకరించాలి. వాటికి ఇష్టమైన ఆహారాన్ని అంటే పచ్చగడ్డి, బెల్లం, శనగలు వంటివి సమర్పించాలి. ఆ తరువాత అత్యంత భక్తి శ్రద్ధలతో గోపూజ చేయాలి. ఈ విధంగా గోమాతను పూజిస్తే వారి జన్మాంతర పాపాలు నశిస్తాయి, వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ పవిత్రమైన పూజా విధానాన్ని ప్రథమంగా govatsa dwadashi పూజ అని పిలుస్తారు.
శివుడి వాక్యాలు వినగానే పార్వతీదేవి ముఖంలో లోక కళ్యాణం సాధ్యమనే తృప్తి కనిపించింది. వెంటనే గోమాతకు ప్రణమిల్లింది. అప్పటి నుంచే శివుడు ఉపదేశించిన ఈ గోవత్స ద్వాదశి పండుగ లోకంలో విస్తరించింది. మానవులు తమ తమ పాపాలను పోగొట్టుకోవడానికి, శుభాలను పొందడానికి ఒక మహత్తరమైన మార్గంగా దీన్ని ఆచరించడం మొదలుపెట్టారు. గోపూజా ఫలితం అనుభవించిన భక్తుడి కథ. పూర్వం కాశీనగరంలో రామదాసు అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతను చాలా కష్టపడేవాడు, నిజాయితీపరుడు. కాని దురదృష్టవశాత్తు ఎంత కష్టపడినా అతని వ్యాపారంలో లాభాలు ఉండేవి కావు. ఎప్పుడూ నష్టాలే, అప్పులే. అతని కుటుంబం నిత్యం ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యేది. రామదాసు ఎన్నో పూజలు, వ్రతాలు చేశాడు. కాని ఫలితం మాత్రం కనిపించలేదు. అతని మనస్సులో ఎప్పుడూ ఒక భారం, నిరాశ ఉండేవి. ఒకరోజు గోవత్స ద్వాదశి పండుగ వచ్చింది. ఆ రోజు అతని భార్య అలివేలు రామదాసుతో ఇలా చెప్పింది: ప్రాణేశ్వర, ఈరోజు గోవత్స ద్వాదశి. ఈరోజు గోమాతను పూజిస్తే సమస్త పాపాలు నశించి అదృష్టం వరిస్తుందని మన పెద్దలు చెబుతారు. మనం కూడా ఈరోజు గోమాతను పూజిస్తే బాగుంటుంది కదా, బహుశా మన కష్టాలు తీరుతాయేమో అన్న మాటలకు రామదాసు మొదట కొంచెం సందేహించాడు. మనం ఎన్నో పూజలు చేశాం కదా, ఏం లాభం అని అనుకున్నాడు. కాని భార్య పట్టుదల చూసి ఆమె మాట కాదనలేక ఒప్పుకున్నాడు. రామదాసు అలివేలు కలిసి దగ్గరలోని గోశాలకు వెళ్లారు. అక్కడ దూడతో ఉన్న ఒక అందమైన ఆవును చూసి అత్యంత భక్తి శ్రద్ధలతో దానిని ఇంటికి తీసుకువచ్చారు. ఆ దంపతులు గోమాతను, దూడను శుభ్రంగా స్నానం చేయించి పసుపు, కుంకుమ, పూలదండలతో అలంకరించారు. గోమాత నుదుట తిలకం దిద్ది దాని కొమ్ములకు రంగులు అద్ది అత్యంత ప్రేమతో చూసుకున్నారు. ఆ రోజు మొత్తం గోమాతను ఉపవాసంగా ఉంచి దానికి కేవలం పండ్లు, బెల్లం వంటి సాత్విక ఆహారాన్ని మాత్రమే సమర్పించారు. వారు కూడా గోమాత పాలు, పెరుగు, నెయ్యితో చేసిన వంటకాలను స్వీకరించకుండా వ్రతాన్ని ఆచరించారు. సాయంత్రం వేళ శుభ్రమైన ప్రదేశంలో గోమాతను నిలబెట్టి ధూపదీప నైవేద్యాలతో, మంత్రోచ్చారణలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. రామదాసు, అలివేలు కళ్లలో కన్నీటి పర్యంతం అయ్యేలా గోమాతను తమ కష్టాలను తీర్చమని వేడుకున్నారు. పూజ పూర్తయ్యాక గోమాతకు ప్రదక్షిణలు చేసి సాష్టాంగ నమస్కారం చేశారు. ఆ రాత్రి రామదాసు నిద్రపోతున్నప్పుడు అతని కలలో ఒక అద్భుతమైన దృశ్యం కనిపించింది. ఒక కాంతివంతమైన గోమాత దివ్యమైన తేజస్సుతో ప్రకాశిస్తూ అతని ముందు ప్రత్యక్షమైంది. ఆ గోమాత మధురమైన స్వరంతో ఇలా చెప్పింది: రామదాసు, నీ భక్తి శ్రద్ధ నన్ను ఎంతగానో సంతోషపరిచాయి. నీవు ఆచరించిన గోవత్స ద్వాదశి వ్రతం వల్ల నీ జన్మాంతర పాపాలు తొలగిపోయాయి. ఇప్పటి వరకు నీ వ్యాపారంలో ఎదురైన నష్టాలు, కష్టాలు అన్నీ నీ పూర్వజన్మ కర్మ ఫలితమే. కానీ ఇప్పుడు నా అనుగ్రహంతో అవన్నీ తొలగిపోయాయి.
నీవు అపారమైన సంపదను, కీర్తిని పొందుతావు. నీవు నిత్యం గోసేవ చెయ్యి, నీకు సకల శుభాలు కలుగుతాయి అని ఆశీర్వదించి అంతర్ధానమయ్యింది. రామదాసు ఆశ్చర్యంతో, ఆనందంతో నిద్రలేచాడు. కలలో జరిగిన విషయం భార్యకు చెప్పి ఇద్దరూ ఆనంద బాష్పాలు రాల్చారు. నిజంగానే ఆ సంవత్సరం రామదాసు వ్యాపారం అద్భుతంగా పెరిగింది. అతనికి ఊహించని లాభాలు వచ్చాయి. అప్పులన్నీ తీరిపోయాయి. అతను ధనవంతుడయ్యాడు. రామదాసు గోమాత అనుగ్రహాన్ని ఎప్పటికీ మర్చిపోలేదు. అతను కాశీలో ఒక పెద్ద గోశాలను నిర్మించి ఎంతోమంది గోవులకు ఆశ్రయం కల్పించాడు. నిత్యం గోసేవ చేస్తూ, గోమాతను పూజిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు. ఈ కథ వినగానే మనకు గోపూజ వెనుక ఉన్న అద్భుతమైన శక్తి, దాని ఫలితం ఎంత గొప్పదిగా ఉంటుందో అర్థమవుతుంది. గోపూజ వల్ల కలిగే ప్రయోజనాలు. గోమాతను పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు అన్నీ ఇన్నీ కావు. అవి కేవలం ఆధ్యాత్మికంగా మాత్రమే కాకుండా మన భౌతిక జీవితంలో కూడా ఎంతో మేలు చేస్తాయి. బ్రహ్మాండ పురాణం గోపూజ వల్ల లభించే 5 ప్రధాన ప్రయోజనాలను స్పష్టంగా పేర్కొంది. పాపనాశనం. గోపూజ చేసిన వ్యక్తికి జన్మ జన్మాంతర పాపాలు తొలగిపోతాయి. గోమాతను దర్శించడం వల్ల, స్పర్శించడం వల్ల, పూజించడం వల్ల గత జన్మలలో చేసిన కర్మల ప్రభావం తగ్గి మనసు శుద్ధిపడుతుంది. పాపభారం తగ్గిన కొద్దీ మనసు ప్రశాంతంగా, తేలికగా మారుతుంది. ఆరోగ్యం. గోమాత అనుగ్రహంతో దీర్ఘాయుష్షు, మంచి ఆరోగ్యం లభిస్తాయి. గోవు పాలు, నెయ్యి, గోమయం అంటే ఆవు పేడ, గోమూత్రం ఇవన్నీ ఆయుర్వేదంలో ఔషధాలుగా ఉపయోగపడతాయి. గోవు పాలు అమృతంతో సమానం. గోవు నెయ్యి జ్ఞాపక శక్తిని, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గోమూత్రం అనేక రోగాలను నయం చేస్తుందని ఆయుర్వేదం చెబుతుంది. గోవు సమీపంలో ఉండటం వల్ల సానుకూల శక్తి ప్రసరించి మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. గోమాతను పూజించడం వల్ల లక్ష్మీదేవి కృప లభించి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. గోవును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. గోమాత ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని నమ్మకం. గోపూజ చేయడం వల్ల వ్యాపారంలో వృద్ధి, ఉద్యోగంలో ఉన్నతి, ధనలాభం కలుగుతాయి. కేవలం డబ్బు మాత్రమే కాదు, ధాన్యం, భూమి, సంతానం వంటి అన్ని రకాల ఐశ్వర్యాలు లభిస్తాయి. కుటుంబ శాంతి. గోపూజ ద్వారా కుటుంబంలో సంతోషం, సామరస్యం, శాంతి నెలకొంటుంది. గోమాతను పూజించడం వల్ల ఇంటి వాతావరణం పవిత్రంగా మారి నెగటివ్ శక్తులు దూరమవుతాయి. పిల్లలకు మంచి బుద్ధి, పెద్దలకు ఆయురారోగ్యాలు లభిస్తాయి. విద్యాభివృద్ధి. గోమాత పొదుగులో సరస్వతీదేవి కొలువై ఉంటుందని మనం తెలుసుకున్నాం. గోపూజ చేయడం వల్ల సరస్వతీదేవి కృప లభించి పిల్లలు విద్యలో ముందుంటారు. పరీక్షలలో విజయం సాధిస్తారు. పెద్దలకు కూడా జ్ఞానం వృద్ధి కలిగి సరైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది.
ఈ 5 అద్భుతమైన ప్రయోజనాలు కేవలం ఒక్కరోజు గోవత్స ద్వాదశి నాడు గోపూజ చేయడం వల్ల దక్కుతాయని బ్రహ్మాండ పురాణం స్పష్టంగా చెబుతోంది. మన పూర్వీకులు ఆచరించి ఫలితాలను పొందిన ఒక మహత్తరమైన సత్యం. గోమాత స్త్రీలకు ఇచ్చిన శాపం. ఈ గోవత్స ద్వాదశి పండుగకు సంబంధించిన మరో ఆసక్తికరమైన లోతైన కథ ఇది. పూర్వం ఒకానొక సమయంలో ఒక భయంకరమైన రాక్షసుడు తన క్రూరత్వంతో లోకాలను పీడిస్తున్నాడు. ఆ రాక్షసుడు తన దుష్టశక్తితో గోమాతను బంధించి తీవ్రమైన వేదనకు గురిచేశాడు. గోమాత ఆ రాక్షసుడి బారి నుండి తప్పించుకోవడానికి ఎంతో ప్రయత్నించింది, ఆక్రోశించింది. ఆ సమయంలో అనేక మంది స్త్రీలు ఆ ప్రాంతంలో ఉన్నారు. గోమాత ఆక్రందనలను విన్నారు. రాక్షసుడి క్రూరత్వాన్ని చూశారు. కాని భయంతోనో నిర్లక్ష్యంతోనో గోవుకి సహాయం చేయలేకపోయారు. గోమాతను రక్షించడానికి ముందుకు రాలేదు. అసహాయ స్థితిలో ఉన్న గోమాత తనను రక్షించలేని స్త్రీలను చూసి ఎంతో బాధపడింది. తన బాధను, నిస్సహాయతను వ్యక్తం చేస్తూ ఆ స్త్రీలకు ఒక శాపాన్ని ఇచ్చింది. ఓ స్త్రీలారా, మీరు నా పాలను నిత్యం తాగుతూ నా వల్ల ప్రయోజనం పొందుతూ కూడా నేను కష్టంలో ఉన్నప్పుడు నాకు సహాయం చేయలేకపోయారు. నా వేదనను చూస్తూ ఊరుకున్నారు. కాబట్టి మీరు నా పాలను ప్రతిరోజు తాగినా మీ జీవితంలో కొంత కష్టం, దుఃఖం తప్పదు. మీకు నిత్యం ఏదో ఒక బాధ వెంటాడుతూనే ఉంటుంది అని శాపం ఇచ్చింది. గోమాత ఇచ్చిన ఈ శాపం వల్ల స్త్రీలు ఎంతో బాధపడ్డారు. వారు తమ తప్పును తెలుసుకుని గోమాతను క్షమించమని వేడుకున్నారు. గోమాత వారి పశ్చాత్తాపాన్ని చూసి కొంత శాంతించింది. శాప విమోచన మార్గాన్ని కూడా సూచించింది. అయితే ఒక మార్గం ఉంది. గోవత్స ద్వాదశి నాడు అత్యంత భక్తి శ్రద్ధలతో నన్ను, నా దూడను పూజిస్తే మీపై ఉన్న ఈ శాపం తగ్గుతుంది, మీకు శుభం కలుగుతుంది అని చెప్పింది. ఈ రోజుల్లో మనం అపార్ట్మెంట్లలో, నగరాల్లో నివసిస్తున్నాం. మనకు గోశాలకు వెళ్ళి గోవులను పూజించే అవకాశం చాలా తక్కువ. మరి గోవత్స ద్వాదశి నాడు గోపూజ ఎలా చేయాలి, మనకు పుణ్యం ఎలా లభిస్తుంది అని చాలామందికి సందేహం రావచ్చు. కంగారు పడకండి. మన ధర్మంలో భక్తికి, భావనకు ఎక్కువ ప్రాధాన్యత ఉంది. భౌతికంగా సాధ్యం కానప్పుడు మనం మానసికంగా ప్రత్యామ్నాయ మార్గాలలో కూడా గోపూజ చేయవచ్చు. మనం చేయగలిగే కొన్ని మార్గాలు ఇక్కడ ఉన్నాయి. గోవులకు ఆహారం కొనివ్వడం. మీకు దగ్గరలో ఏదైనా గోశాల ఉంటే మీరు స్వయంగా వెళ్ళి గోవులకు పచ్చగడ్డి, బెల్లం, శనగలు వంటివి కొని ఇవ్వవచ్చు. లేదా గోవులు తిరిగే ప్రాంతాల్లో వాటికి ఆహారాన్ని అందించవచ్చు. ఇది అత్యంత పుణ్యకరమైన పని. గోవులకు ఆహారం పెట్టడం వల్ల మనకు అపారమైన పుణ్యం లభిస్తుంది. గో ఉత్పత్తులను ప్రోత్సహించడం. గోవు పాలు, నెయ్యి, గోమయంతో తయారు చేసిన ఉత్పత్తులను కొనుగోలు చేయడం వల్ల మనం గోశాలలకు ఆర్థికంగా సహాయపడినట్టు అవుతుంది. గోవుల సంరక్షణకు పరోక్షంగా తోడ్పడినట్టు అవుతుంది. గోవుల గురించి ప్రచారం, గోమాత ప్రాముఖ్యతను, గోపూజ వల్ల కలిగే ప్రయోజనాలను గురించి ఇతరులకు చెప్పడం, అవగాహన కల్పించడం కూడా ఒక గొప్ప సేవ. మీ స్నేహితులకు, బంధువులకు గోవత్స ద్వాదశి ప్రాముఖ్యతను వివరించండి. ఈ చిన్ని చర్యలు కూడా గోపూజ ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యం మన భక్తి, మన సంకల్పం. భగవంతుడు మన మనస్సును చూస్తాడు తప్ప ఆర్భాటాలను కాదు. కాబట్టి మనకు సాధ్యమైన రీతిలో గోమాతను పూజిద్దాం. గోమాత అనుగ్రహాన్ని పొందుదాం. గోసేవ మనకు, మన సమాజానికి, మన ప్రకృతికి మేలు చేసే ఒక మహత్తరమైన ధార్మిక క్రియ. గోవు పాదధూళి. గోవు సంచారించిన ప్రదేశం దుష్టశక్తులను దరిచేరనివ్వదు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇది ఒక రక్షా కవచంలా పనిచేస్తుంది. యజ్ఞాలు, హోమాలు, శుద్ధి. మన హిందూ సాంప్రదాయంలో యజ్ఞాలు, హోమాలు ఒక ముఖ్యమైన భాగం. ఈ యజ్ఞాలలో గోమయం, గోవు నెయ్యి ప్రధానంగా ఉపయోగిస్తారు. గోమయంతో తయారు చేసిన పిడకలు, గోవు నెయ్యిని యజ్ఞగుండంలో వేయడం వల్ల వాతావరణం శుద్ధి అవుతుంది. యజ్ఞాల ద్వారా వెలువడే పొగ వాతావరణంలోని సూక్ష్మక్రిములను నశింపజేసి సానుకూల శక్తిని ప్రసరింపజేస్తుంది. పర్యావరణ సమతుల్యత. గోవులు వాతావరణంలో కార్బన్ డయాక్సైడ్ వంటి హానికరమైన వాయువులను తగ్గించడంలో సహాయపడతాయి. గోవులు పచ్చిక బయళ్లను సంరక్షించడంలో కీలక పాత్రను పోషిస్తాయి. ఈ విధంగా గోపూజ ద్వారా మనం కేవలం మన వ్యక్తిగత ప్రయోజనాలను మాత్రమే కాకుండా ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడుతున్నాం. ఇది ఒక పవిత్రమైన సంప్రదాయం, అదే సమయంలో ఒక శాస్త్రీయ జీవన విధానం. గోమాత మనకు కేవలం పాలు మాత్రమే ఇవ్వదు. అది మనకు ఆరోగ్యం, ఐశ్వర్యం, జ్ఞానం, సకల శుభాలను ప్రసాదించే ఒక కల్పవృక్షం. మీరు కూడా ఈ గోవత్స ద్వాదశి నాడు అత్యంత భక్తి శ్రద్ధలతో గోపూజ చేసి గోమాత అనుగ్రహాన్ని పొందండి. గోమాత మీ జీవితాన్ని ఆనందంగా, అదృష్టంగా మారుస్తుంది. జై గోమాత. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియోను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో తప్పకుండా పంచుకోండి. గోవత్స ద్వాదశి ప్రాముఖ్యతను అందరికీ తెలియజేయండి. అలాగే కామెంట్లలో మీ గోపూజ అనుభవాలు ఏమైనా ఉంటే మాతో పంచుకోండి. మీ అనుభవాలు ఇతరులకు స్ఫూర్తినిస్తాయి. సర్వేజనా సుఖినో భవంతు. అందరికీ ధన్యవాదాలు.